రహదారిపై మగవాళ్లు దోపిడీ చేసి దొంగతనాలకు పాల్పడటం విన్నాం. కానీ కొత్త తరహా దొంగలను సిక్కోలు పోలీసులు గుర్తించారు. దారి దోపిడీలు జరగడంతో ఎక్కడి వారబ్బా అంటూ పోలీసు బలగాలు తలలు పట్టుకుంటే ఊహించని ట్విస్ట్ ఇచ్చారు ఆ దొంగలు. ఇప్పటి వరకు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను, గజ దొంగలను సుపారీ గ్యాంగ్ పట్టుకొని కటకటాల్లోకి పంపిన పోలీసులకు ఊహించని దొంగల బెడద గుర్తించి షాక్కు గురయ్యారు. రహదారులపై ఒంటరిగా ప్రయాణించే వారిని లక్ష్యంగా చేసుకున్నారు ఆ దొంగలు. అది మరెవరో కాదు, దోపిడీకి పాల్పడుతున్న వారు హిజ్రాలని నరసన్నపేట పోలీసులు వెల్లడించారు. టెక్కలి డీఎస్పీ లక్ష్మణరావు నరసన్నపేట పోలీస్ స్టేషన్లో మీడియాకు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. నరసన్నపేట మండలం నడగం గ్రామానికి చెందిన దొంపక ఆనందరమణ ద్విచక్ర వాహనంపై నరసన్నపేట వస్తుండగా ఉర్లాం సమీపంలో ఐదుగురు హిజ్రాలు అడ్డుకుని డబ్బులివ్వమని అడిగారు. అతని వద్ద డబ్బు లేకపోవడంతో ద్విచక్ర వాహనం పైకి ఎక్కి మానసికంగా వేధించారు. చివరకు అతని మెడలోని తులంపావు బంగారు గొలుసు బలవంతంగా తెంచుకుని వెళ్లిపోయారు. జరిగిన ఘటనపై నరసన్నపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడు చెప్పే ఆనవాలు, సీసీ ఫుటేజ్, సెల్ ఫోన్లపై దృష్టి సారించి రంగంలోకి దిగారు. గోదావరి జిల్లాకు చెందిన ఐదుగురు హిజ్రాలు కారులో వచ్చి హైవేలపై లారీలను ఆపడం, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కారులో పయనించి దారికొచ్చే దోపిడీ చేస్తున్నారని నిర్ధారించి పట్టుకున్నామని టెక్కలి డేటా ఎస్పీ తెలిపారు. నరసన్నపేటతో పాటు జిల్లాలోని జీ సిగడాం మండలం ఉల్లివలస, ఉర్లాం, ఇచ్చాపురం, పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబెల్లి మండలం సుంకి గ్రామం వద్ద ఇదే తరహాలో దోపిడీలకు పాల్పడ్డారన్నారు. కేసు నమోదైన నేపథ్యంలో పోలీసులు దర్యాప్తు చేపట్టగా కారులో తప్పించుకుని వెళ్తుండగా మడపాం టోల్గేట్ వద్ద డ్రైవర్తో పాటు ఐదుగురు హిజ్రాలను అదుపులోకి తీసుకున్నామన్నారు. ఈ హిజ్రాలుపై తెలంగాణలోని చౌటుప్పల్, ఎన్టీఆర్ జిల్లా నందిగామ, కంచికర్ల పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయన్నారు. మీడియా సమావేశంలో నరసన్నపేట సీఐ ఎం శ్రీనివాసరావు, ఎస్ఐలు దుర్గాప్రసాద్.
దాన్ని ట్రాక్ చేశారు. ట్రాక్ చేసి ఈ కారుని అవి కూడా ఐడెంటిఫై చేశారు. ముందుగా ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకుని వారి మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా ఈరోజు మడపాం టోల్ గేట్ దగ్గర ఉన్నటువంటి మన మన సిబ్బంది కాపు కాసి ఉన్నారు. వీళ్ళు నిఘా నిఘాలో భాగంగా కాపు కాసిన సిబ్బందిని ఈ కార్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. హోండా సిటీ కార్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని ఇంటరప్ట్ ఇంటర్సెప్ట్ చేస్తే అందులో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి నందిగామ నేహ మరియు నలుగురు నలుగురిని అదుపులో తీసుకున్నారు, ఇంక్లూడింగ్ కార్ డ్రైవర్. మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు గోల్డ్ చైన్స్, ఒకటి పద్దెనిమిది గ్రాములు, పద్దెనిమిది పాయింట్ ఐదు గ్రాములు, ఒకటేమో నైన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్, ఒకటేమో లెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్. ఈ ఇంటాక్ట్గా ఈ గోల్డ్ చైన్స్ అని రికవర్ చేయడం జరిగింది వాళ్ళ పొజిషన్లో. ఈ మన నర్సంపేట సంబంధించి ఒక కేసులో మనం already three twenty one by twenty ఫైవ్లో కేసులో అది ప్రాపర్టీగా నిర్ధారించాం, గుర్తించాం. అదేవిధంగా జీసీగ్రామ్ కేసులో ఒక ప్రాపర్టీ నిర్ధారించాం. అలాగే ఇచ్చాపురం కేసులో కూడా ఒక ప్రాపర్టీ నిర్ధారించడం జరిగింది. దీంతో పాటు మనం ఇంకా దర్యాప్తులో భాగంగా మనం ఇంకా క్వశ్చన్ చేస్తే వాళ్ళు వాలంటరీగా పాల్గొనలో ఒక అఫెన్స్ చేసినట్టు, తర్వాత గరుగుబిల్లి, పార్వతీపురం మన్యం జిల్లా అయినటువంటి పాలకొండ గరుగుబిల్లిలో కూడా రెండు నేరాలు చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. అది కూడా మనం కన్ఫెషన్లో రికార్డ్ చేయడం జరిగింది. ఇది ఈ వీళ్ళని అదుపులో తీసుకొని మనం అరెస్ట్ చేసి అదుపులో తీసుకొని రిమాండ్కి పెడుతున్నాం. ఈ ముద్దాయిలు ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ పాత కేసులు కూడా ఉన్నాయి వీళ్ళకి, పాత రెండు కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా షీట్లు ఓపెన్ చేసి రికార్డు కూడా బిల్డప్ చేసి రెసిడెన్స్, పర్మనెంట్ రెసిడెన్స్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ కాదు పర్మనెంట్ రెసిడెన్స్ ఒకటిదేమో తెల్ల మండలం అయి ఉంది, ఒకటి పేట అయి ఉంది, ఒకటేమో వీరఘట్టం మండలం ఒకటి మన్ వీరఘట్టం మండలం ఒకటి ఉంది, ఒకటేమో రంపచోడవరం మండలంలో ఉన్నారు, ఒకటేమో తణుకులో ఉన్నారు. అందరికీ రకరకాల ఏరియాస్ ఉన్నారు కాబట్టి అందరికీ ఉన్న షీట్లు మేము ఓపెన్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ ప్రాపర్టీ కూడా రికవర్ చేసిన ప్రాపర్టీ కూడా ఫిర్యాదుదారులకి కోర్టు ద్వారా అతి త్వరగా మేము అందించేటువంటి ఏర్పాటు చేస్తాం. ఈ కేసులో ముఖ్యంగా మనకి నర్సంపేట ఎస్ఐ గారు, పోలాకి ఎస్ఐ గారు దగ్గరుండి నడిపించినటువంటి నర్సంపేట సిఐ గారు శ్రీనివాస గారు, వీళ్ళందరూ అభినందనీయులు. మంచి రివార్డు, టీం అంతా కూడా చాలా కష్టపడి పనిచేశారు. కష్టపడి చేసి ఈ ఈ కేసులో చాకచక్యంగా మంచి రిజల్ట్ చూపించారు. మన ఈ కేసులో మనకి ఈ ఈ ఎఫర్ట్ చేయడానికి మన జిల్లా ఎస్పీ గారు A V Maheshwar Reddy sir, I P S sir కూడా టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, అలాగే మన additional S P crime sir P Srinivasarao sir కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మాకు ఈ కేసును ఛేదించడానికి తగు సూచనలు ఇచ్చి ఈ కేసును ముందుకు నడిపించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఈ టీంలో ఉన్నటువంటి అందరికీ కూడా సూటబుల్ రివార్డ్స్ వచ్చేటట్టుగా నేను ప్రయత్నం చేస్తానని ఈ ప్రెస్ మూలంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you.